ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. Sri Swamy Jyothishyalayam YouTube channel ప్రేక్షకులకు నా ధన్యవాదములు. శ్రీ విశ్వావసు నామ సంవత్సర రాశి ఫలాలు 2025-2026. గురువు సంవత్సర ప్రారంభం నుండి మే 15వ తేదీ వరకు వృషభ రాశి సంచారం. మే 16 నుండి అక్టోబర్ 18 వరకు మిథున రాశి సంచారం. అక్టోబర్ 19 నుండి డిసెంబర్ 5వ తేదీ వరకు వక్రగమనంతో కర్కాటక రాశి సంచారం. డిసెంబర్ 6 నుండి వక్రాంతంతో సంవత్సరాంతం వరకు మిథున రాశి సంచారం. శని సంవత్సరాంతం వరకు మీన రాశి సంచారం. రాహువు సంవత్సర ప్రారంభం నుండి సంవత్సరాంతం వరకు మీనరాశి సంచారం. కేతువు సంవత్సర ప్రారంభం నుండి సంవత్సరాంతం వరకు కన్యరాశి సంచారం. ప్రధాన గ్రహాలైన శని, గురు, రాహు, కేతు గ్రహ స్థితిగతులను పరిశీలించగా సంవత్సర ఫలితాలు ఈ క్రింది విధంగా ఉంటున్నాయి. కుంభరాశి ఫలితాలు. ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 7, అవమానం 5. గురుగ్రహ అనుకూల సంచారం వలన కీర్తి ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. నూతన వాహన యోగం ఉన్నది. నూతన వాహనం కొనుగోలు చేస్తారు. విద్య, వివేక వృద్ధితో పాటు అన్ని రంగాల్లో ఉన్నతిని సాధిస్తారు. నానా మూలక ధనలాభాలు ఉంటాయి. విదేశాలకు వెళ్ళే ఆలోచనలు అనుకూలిస్తాయి. ఇంతకు ముందు ఉన్న బాధలన్నీ తొలగిపోయి వృత్తి, వ్యాపార, ఉద్యోగాలలో పూర్తిగా అనుకూలంగా ఉంటుంది. నిరుద్యోగులకు ఉద్యోగం వస్తుంది. కావు అనుకున్న పనులన్నీ ఈ సమయంలో పూర్తవుతాయి. ఖరీదైన వస్తు వాహనాలు కొంటారు. దీర్ఘకాలిక రోగాలు నశిస్తాయి. కమ్యూనికేషన్స్కు సంబంధించి మంచి ప్రయోజనకరమైన ఫలితాలు ఉంటాయి. సంఘంలో గౌరవ మర్యాదలు, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. నిరుద్యోగులకు ఉద్యోగం వస్తుంది. గృహంలో శుభకార్యాలు జరుగుతాయి. నూతన వస్త్రాభరణ ప్రాప్తి కూడా ఉంటుంది. స్త్రీ సుఖం, పడక సుఖం, ఆహ్లాదకరమైన భోజనం ఉంటుంది. గృహంలోకి బంధువుల రాక తద్వారా ఆనందంగా ఉంటుంది. మంచి విద్య, మంచి ఆహారము, వస్తువాహన సౌకర్యాలు ఉంటాయి. ధనాదాయం బాగుంటుంది. మనస్సు, ఆత్మ ప్రశాంతంగా ఉంటుంది. శారీరక, మానసిక సుఖాలు ఉంటాయి. శత్రువులు అణిగిమణిగి ఉంటారు. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి.
కుటుంబ ఆర్థిక పరిస్థితి పూర్తి అనుకూలంగా ఉంటుంది. అన్ని రంగాల వారికి రెట్టింపు ధనాదాయం ఉంటుంది. దీర్ఘ వ్యాధుల నుండి కోలుకుంటారు, ఆరోగ్యంగా ఉంటారు. అనుకున్న అన్ని పనులు పూర్తి చేయగలుగుతారు. గృహ అవసరాల నిమిత్తం నూతన వస్తు వస్త్రాలు కొనుగోలు చేస్తారు. మీ శ్రమకు తగిన ఫలితం ఉంటుంది. ఆదాయం పెరుగుతుంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అదృష్టం వరిస్తుంది. మీ విజయం పరంపర కొనసాగుతుంది. ధనాదాయం బాగుంటుంది. మానసిక శారీరక సుఖాలు ఎక్కువగా ఉంటాయి. భౌతిక సుఖాలు కూడా ఎక్కువగా ఉంటాయి. దూర ప్రయాణాలు లాభసాటిగా ఉంటాయి. భూములు భవనాల వల్ల లాభం ఉంటుంది. మానసికంగా ఉత్సాహంగా ఉల్లాసంగా ఉంటారు. నూతన వస్తు వస్త్రాలు కొనుగోలు చేస్తారు. విందు వినోద కార్యక్రమాలు ఎక్కువగా పాల్గొంటారు. అన్ని విధాల సౌకర్యాలు పొందుతారు. ఇతరులకు సహాయ సహకారాలు అందిస్తారు. గురుగ్రహ వ్యతిరేక సంచారం వలన ఆస్తి నష్టం ఉంటుంది. ఇంటా బయట మానసిక అశాంతి పెరుగుతుంది. వృత్తి వ్యాపార ఉద్యోగాల్లో ఇబ్బందులు, ఖర్చులకు సరిపోయే ఆదాయం ఉండదు. నిలకడలేని జీవితంలాగా ఉంటుంది. వృత్తి వ్యాపార ఉద్యోగాల్లో నష్టం ఉంటుంది. రోగబాధలు అధికమవుతాయి. దూరదేశ సంచారం, అనవసరపు ఖర్చులు, తగాదాలు, గొడవలు పెరుగుతాయి. శనిగ్రహ వ్యతిరేక సంచారం వలన శని ప్రభావం వలన అధిక ఇబ్బందులుంటాయి. శ్రమ అధికంగా ఉంటుంది. సంతానమునకు భార్యకు ఇబ్బందులు పెరుగుతాయి. అనవసరపు గొడవలు, ఖర్చులు పెరుగుతాయి. రోగబాధలు కూడా పెరుగుతాయి. శ్రీ శివుణ్ణి దర్శించిన అనుకూలంగా ఉంటుంది. సర్వే జనాః సుఖినో భవంతు.